ఇరవై ఐదు మార్చిలో కృష్ణా గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్ నియోజకవర్గానికి ఎన్నిక జరగబోతుంది. ఈ ఎన్నికలో పీడిఎఫ్ అభ్యర్థిగా నేను k.s. lakshmanarao ని పోటీ చేస్తున్నాను. రెండు వేల ఏడులో శాసనమండలి తిరిగి పునరుద్ధరించిన తర్వాత పద్నాలుగు మంది పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా ఎన్నిక కావడం జరిగింది. అందరూ కూడా ఈ పద్దెనిమిది ఏళ్లుగా అందరూ కూడా రాజ్యాంగ విలువలకు కట్టుబడి పనిచేశారు, నీతిగా నిబద్ధతతో పనిచేశారు. అంతేకాకుండా ఈ పద్దెనిమిది ఏళ్లలో కూడా ఉద్యోగులు కానీ, ఉపాధ్యాయులు కానీ, కార్మికులు, పెన్షనర్లు, నిరుద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులు, ఆశాలు, అంగన్వాడీలు, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు, కౌలు రైతులు, ఇలా ఎవరి సమస్యలు ఉన్నప్పటికీ కూడా శాసనమండలిలో ప్రశ్నించడం జరిగింది, ప్రస్తావించడం జరిగింది. శాసనమండలి వెలుపల వారు చేసే ఉద్యమాలకు కూడా మేము సంపూర్ణ మద్దతు ఇవ్వటం జరిగింది. అందువలన ఈరోజు రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వాన టీచర్లకి, గ్రాడ్యుయేట్లకి ఓ ప్రత్యేక ప్రయోజనంతో ఈ సీట్లు ఏర్పాటు చేయడం జరిగింది. పోటీ చేసే అధికారం రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ కూడా ఈ సీట్ల యొక్క పర్పస్ వేరుగా ఉంటా ఉంది. అందువల్ల ఈ ఎన్నికల్లో కృష్ణా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తమ తొలి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఈరోజు రేపల్లిలో మరి ప్రజా సంఘాలు, అలాగే యూటీఎఫ్ తదితర సంఘాల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో ఈ ఎన్నికకు సంబంధించి ఏ విధంగా సమన్వయం చేసుకోవాలనేది కూడా మేము చర్చించి దానికి తగ్గ ప్రణాళికని రూపొందించుకోబోతున్నాం.